చదువుతో పాటు యువకులు క్రీడల్లో రాణించాలని చంద్రతి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ అజీమ్ అన్నారు గురువారం చంద్రతి జనతా గ్యారేజీ వర్క్ షాప్ వద్ద జూనియర్ వాలీబాల్ క్రీడాకారులకు వాలీబాల్ కిట్ అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువకులు చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఉన్నత లక్ష్యాల వైపు దృష్టి పెట్టాలని క్రీడలపై ఆసక్తి పెంచుకొని క్రీడల్లో రాణించాలని తెలిపారు గ్రామీణ క్రీడలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని పాఠశాల కళాశాలల్లో పిఈటీలను నియమించి క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జూనియర్స్ క్రీడాకారులు నిఖిల్ ప్రమేష్ రాఘవ్ ప్రవీణ్ శివ సన్ని తదితరులు పాల్గొన్నారు చందుర్తి మండల కేంద్రంలోని యువకులు జూనియర్స్ క్రీడాకారులు మరే నా దగ్గరికి వచ్చి అంకులు మరే మాకు ఆడుకోవడానికి వాలీబాల్ క్రీడా సామాగ్రి లేదు మరి మాకు కావాలి అని మరి నాకు వచ్చారు మరి చాలా సంతోషం అనిపించింది మరి నేటి యువకులు ఎక్కువగా క్రీడలపై మక్కువ చూపకుండా మరి ఎక్కువగా సెల్ ఫోన్లకు అడాప్ట్ అవుతూ చెడు అలవాట్లకు అడాప్ట్ అవుతూ ఎక్కువగా బయట తిరిగడుతున్నారు మరి మా చందూర్తి యువకులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మరి రెండు రోజుల నుంచి నా దగ్గరకు వచ్చి మరి మాకు ఆడుకోవడానికి వాలీబాల్ లేదు మరి మా క్రీడలపై ఎవరు కూడా మాకు ఎంకరేజ్ చేస్తలేరు మరి మాకు ఒక మంచి పీఈటి ఉన్నట్టయితే మా స్కూల్లో కానీ లేకపోతే మా కాలేజీలో కానీ పీఈటీ ఉన్నట్టయితే మేము క్రీడలపై మక్కువ పెంచుకొని మేము క్రీడలపై దృష్టి పెడతామని చెప్పి యువకులు ఇప్పుడే చెప్పడం జరుగుతుంది మరి యువకులకు ఈరోజు మన ఈ జూనియర్స్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ఒక వాలీబాల్ క్రీడా సామాగ్రిని అందజం జరుగుతుంది మరి మా రాబో రోలలో కూడా ఈ యొక్క యువకులకు జూనియర్స్కి మరి మంచి క్రీడా దుస్తులు షూజు మరి వాలీబాల్కి సంబంధించిన నెట్ కానీ ఇంకా దానికి సంబంధించిన లైటింగ్ కానీ ప్రొవైడ్ చేసే విధంగా మేము మా గ్రామం గ్రామంతో వీళ్ళకు మేము కృషి చేస్తాం తప్పకుండా మేము వీళ్ళకి ఇప్పిస్తామని సందర్భంగా తెలుస్తూ మరి యువకులు ఖచ్చితంగా చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ సెల్ ఫోన్లకు చాలా ఎంత ఎంత దూరం ఉంటే సెల్ ఫోన్లకు అంతా బాగుంటుంది సెల్ ఫోన్ల వల్ల రాబో రోజల్లో కంటి చూపు మందగిస్తుంది తలనొప్పి వస్తుంది మరి బ్రెయిన్ అనేది కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకు ఎందుకంటే దాని రకరకాల అనేక సమస్యలు ఆరోగ్య సమస్యలు వస్తాయి మరి యువకులు దయచేసి చాలామంది యువకులు ఆలోచించి సెల్ ఫోన్లకు చా దూరం ఉంటేనే మరి ఆరోగ్యంగా బాగుంటారు మరి క్రీడలకు చదువుతో పాటు క్రీడలో రాణిస్తేనే భవిష్యత్తు ఉంటుంది ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలంటే క్రీడ క్రీడలు అనేది తప్పనిసరి మరి మానసిక ఉల్లాసం దృఢంగా ఉంటుంది మరి యువకుని ఇప్పటి నుంచే మీరు రాబో రోజులలో మరి ఇంకా మంచిగా క్రీడలపై దృష్టి పెట్టి చదువులపై క్రీడలపై దృష్టి పెట్టి మన చందూర్తి గ్రామానికి మంచి పేరు తెచ్చే విధంగా మంచి క్రీడాకారులు తయారై మన గ్రామానికి మండలానికి మన రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా మీరు కృషి చేయాలని సందర్భంగా యువకులకు తెలియజేస్తూ మరి మీరు ఇంకా ముందు ముందు మీకు క్రీడా క్రీడలకు సంబంధించిన ఎలాంటి సహాయ సహకారాలను మేము అందించేందుకు చందూర్తి గ్రామంతో మేము ముందుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం